వెంకటేశ్వరరావు.
బాబు, ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
ఏ రకంగా ఉంది? పింఛన్ డబ్బులు మటుకు ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
4000.
ఇప్పుడు 4000 కరెక్ట్గా వస్తున్నాయా? అన్న టైంకల్లా వచ్చేస్తున్నాయా?
10 తారీఖు కల్లా ఇంటింటి తిరిగి అప్పచెప్పేస్తున్నారు.
చెప్పేస్తున్నారా? ఇబ్బంది ఏం లేదుగా? గ్రామ స్థాయిలో ఇప్పుడు డ్రైనేజీలు అన్ని వ్యవస్థ అన్ని క్లీన్ చేస్తున్నారా?
చేస్తున్నారు.
పనులన్నీ కొద్దిగా అవుతున్నాయి కదా. ఈ 3 నెలల్లో ఇబ్బంది ఏమైనా వచ్చిందా? ఏమన్నా?
ఏమి రాలా.
అంతా బాగానే ఉందా? ఇప్పుడు చంద్రబాబు ప్రభాకర్ గారేనా మీకు? ఎలా ఉంది చంద్రబాబు ప్రభాకర్ పరిపాలన ఎలా ఉంటుంది?
బాగానే ఉంది ఇప్పటికి. మరి ఏం చేస్తారో.
ఏంటి, ఏ సమస్య వచ్చినా ఆదుకుంటారంట, అది నిజమేనా?
ఆదుకుంటాడు.
ఏంటి ఇప్పుడు మీరు ఏ పని చేస్తారు మామూలుగా?
మేము వ్యవసాయం పనే.
ఎలా ఉంది బాబాయ్ ఇప్పుడు వ్యవసాయం సంబంధించి పరిస్థితులు? ఇప్పుడు ఏ పంటలు వేస్తున్నారు మీరు?
ఇప్పుడు అప్పుడే ఏంటంటే ఒర్రు ఊడ్చాం.
అది అది ఊడ్చింది, చేను ఆయింది.
అయ్యా
వరి ఉడిచారా?
అదా.
అయ్యా ఇక అట్టా ఉండే అయ్యో.
ఎలా ఉంది ఇప్పుడు మందు రేట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
మందు రేటు మామూలుగా ఈ వర రేట్లాగా అట్టా ఉంది.
పర్లేదు ఇప్పుడు.
పాత రేట్లే, తగ్గేలా.
ఎంత ఉంది ఇప్పుడు యూరియా బస్తాలు ఏం రేట్లు ఎలా ఉన్నాయి?
ఊరి మొత్తం 300, 320. ఇంకా మేము కొనలేదు. 28 ఇవి ఉండే 1680 అట్లా ఉంది.
అంతా పరిస్థితి ప్రజలు బాగానే ఉంది. ఓకే బాబు.